ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుమ్ దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ గురువారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి. ఈరోజు శ్రీవత్స యోగం ఉంది. ధనలాభం, కార్యలాభం జరగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు తిథి కృష్ణపక్ష చతుర్దశి ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత అమావాస్య వస్తుంది. ఇది మతపరమైన వేడుకలు, ఆరాధనలకి అనుమ అనువైందిగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఈరోజు నక్షత్రం ధనిష్ఠా నక్షత్రం. ఈరోజు ప్రయాణాలకి, స్నేహితులను సంగ సందర్శించడానికి, షాపింగ్ చేయడానికి, శుభ కార్యక్రమాలకి మంచిది. ఇది ఈ ధనిష్ఠా నక్షత్రం సాయంత్రం మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున అమృతకాలం ఈరోజు అమృతకాలం ఉదయం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ అమృతకాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలైనా చేయొచ్చు, ఎలాంటి మంచి కార్యక్రమాలైనా, మంచి పనులైనా చేయొచ్చు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై నిమిషాల వరకు, తిరిగి సాయంత్రం మూడు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తంలో ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం రెండు గంటల ఒక నిమిషం నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకు ఆటంకాలు, సమస్యలు వస్తాయని చెప్తారు. అందువల్ల ఖచ్చితంగా రాహుకాలంలో మీరు దుర్గా ఆరాధన చేయడం అనేది ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున యమగంట కాలం ఉదయం ఆరు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు కూడా యమగంట కాలం ఉంటుంది. యమగంట కాలంలో ఎలాంటి ముఖ్యమైన పనులు చేయకూడదు, ప్రయాణాలు కూడా చేయకూడదు. అలాగే గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఒంటి గంట రెండు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో కూడా చేసే పనులకి ఆటంకాలు, ఇబ్బందులు వస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు వర్జ్యం శుక్రవారం తెల్లవారు అంటే అర్ధరాత్రి మూడు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు కూడా ఉంటుంది. వర్జ్యం అంటే విడవదగింది, అశుభ సమయం. శుభకార్యాలు, ప్రయాణాలు ఈ సమయంలో చేయకూడదు. అందువల్ల ఖచ్చితంగా ప్రేక్షకులంతా కూడా వారి వారి శుభ అశుభ సమయాల్ని గుర్తించి ఆ మేరకు వారి యొక్క పనులు చేసుకోవచ్చు. అలాగే మీరు మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదైవనామ స్మరణం చేయండి, ఇష్టదైవాన్ని పూజించండి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఏ పని చేసినా కూడా ఇష్టదైవాన్ని పూజించి మీ కార్యక్రమాలు చేసుకుంటే చాలా వరకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.